అంటది, దానికి ఎవడేం చేయలేడు. నేను చెప్తున్నా కదా. ఇక లిక్కర్ బ్రాండ్ల ప్రమోషన్ ఐదు వేల కోట్ల కమిషన్, అనధికార మద్యం పాలసీకి ప్రభుత్వ పెద్దల స్కెచ్. ఏంది? ఎన్నికల తర్వాత కొన్ని ప్రముఖ బ్రాండ్లు పాత్ర, కమిషన్ను బట్టి కొత్త బ్రాండ్లకు తెరలే తెరనున్న తెరవనున్న గేట్లు. రాష్ట్రంలో ఇప్పటికే మద్యం కృత్రిమ కొరత. ఏంది ఇండెంట్లు పెట్టినా మద్యం సరఫరా చేయని వైన్యం. అడుగుతున్న బ్రాండ్ ఒకటి, సరఫరా మరొకటి. సప్లైలో మంత్రి తమ్ముడిదే కీలక పాత్ర. నేను చెప్పలే. ఏమడిగింది అంటే, నాకు ఒక బీర్ ఫ్యాక్టరీ అయినా తెలుసు, పెద్ద మనిషి. ఆయన నాకు ఫోన్ చేసిండు, చెప్తా ఇప్పుడు ఇది అయినాక చెప్తా. తెలంగాణలో కొత్త తరహా మద్యం దందాకు తెరలేచిందా? డిమాండ్కున్న కొన్ని బ్రా ప్రముఖ బ్రాండ్ల మద్యం తెలంగాణలో కూడా కనుమరుగు కానుందా? ఇకపై కొందరు పెద్దలకు కమిషన్ వచ్చే బ్రాండ్ల మద్యం మాత్రమే రాష్ట్రంలో అందుబాటులో ఉంటుందా? ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానం వస్తున్నది. ఇందుకు ప్రస్తుతం తెలంగాణలో నెలకొన్న మద్యం కృత్రిమ కొరతే సాక్ష్యం అంటున్నారు. మన పొరుగు రాష్ట్రంలో చేసినట్లుగానే తెలంగాణలో కూడా కొన్ని కొత్త బ్రాండ్లను పరిచయం చేసేందుకు, వాటి ద్వారా భారీగా కమిషన్ పొందేందుకు కొందరు పెద్దలు అనధికారికంగా కొత్త మద్యం పాలసీని రూపొందించారని ప్రచారం జరుగుతున్నది. ఈ కొత్త తరహా మద్యం దందా ఎన్నికల ఫలితాల తర్వాత మొదలు కానున్నదని విశ్వసనీయ వర్గాల సమాచారం. దీంట్లో బీర్ ఉంది, బ్రాండీ ఉంది, విస్కీ ఉంది, రమ్ ఉంది, వడకా ఉంది, వైన్ లాంటివి తయారు చేసే బ్రాండ్లు ప్రస్తుతం మీకు తెలంగాణలో ఎక్కడ కనబడతలేవు. అవన్నీ కూడా నో స్టాక్ అని కనబడుతున్నాయి. ఎందుకు అని ఆ పెద్ద మనిషి నేను చెప్తున్నా, నాకు తెలిసిన అతను ఉన్నాడు, మా స్నేహితుడు వాళ్ళ నాన్న. ఏమన్నాడంటే, ఒక పెద్ద మనిషి నుండి ఒక ఫోన్ కాల్ పోతుంది. ఈ కాల్ పోతే ఏమని వస్తుంది అంటే, మీది పలానా బ్రాండ్ మార్కెట్లో ఉన్నది అంటే, ఉదాహరణకు బీరీ కావచ్చు, బ్రాండ్ కావచ్చు, విస్కీ కావచ్చు, రమ్ము కావచ్చు, వడకా కావచ్చు, వైన్ లాంటి పదార్థాలు ప్రస్తుతం తెలంగాణలో మీకు దొరుకుతలేవు, ఇవి నో స్టాక్ అని బోర్డులు ఉన్నాయి. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, బీర్లకు సంబంధించి అడిగితే లేవు అనే మాట వస్తుంది. ఏం జరిగిందట అంటే, ఇప్పుడు బీర్ ఎంత? వన్ సిక్స్టీ, నూట అరవై రూపాయలు ఒక బీర్ అమ్ముతున్నారు అనుకో, విస్కీ రమ్ ఐడియా ఉందా? సరే, ఇది నూట అరవై రూపాయలు అమ్ముతున్నారు అనుకో. ఈ మార్కెట్ ఖచ్చితాలకు దీన్ని నూట ఎనభై ఎంతో పెంచుదామనే ఆలోచనలో ఉండి ఈ ఇరవై రూపాయలు ఏదైతే ఉందో కమిషన్ ఇవ్వాలంట. ఇప్పుడు నాకు తెలిసిన సమాచారం ఏంది అంటే, బీర్ రేట్లు ఇవన్నీ పక్కన పెడదాం, సరే ఇవన్నీ మొత్తం పక్కన పెడదాం. తెలంగాణలో ఒక వంద రూపాయలు అమ్మిండు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, వంద రూపాయలు ఒక కంపెనీకి సంబంధించిన మద్యాన్ని అమ్మిండు, దీంట్లో ఇరవై ఐదు శాతం కమిషన్ ఇవ్వాలంట. వంద రూపాయలలో ఇరవై ఐదు శాతం కమిషన్ ఇవ్వాలంట, ప్రతి దానికి కమిషన్ ఇవ్వాలంట. అవి ఇవ్వకపోతే వాటిని సీజ్ చేస్తామంటూ ఇప్పటికే చాలామంది ఆర్ఆర్ ట్యాక్స్ ఒక ఉన్నది కదా, ఆర్ఆర్ మన దగ్గర తెలంగాణలో బ్రాండ్ ఇప్పుడు ఇది అది ట్రెండింగ్లో ఉన్నది ఆర్ఆర్ ట్యాక్స్ అనేది, వాళ్ళను బెదిరించిరట. దాంట్లో భాగంగా వాళ్ళకు పవర్ సప్లై కట్ అయిందట, నీళ్ళు అత్తలేవట. దాంతో పాటుగా బ్రాండ్కు సంబంధించి ఇవన్నీ పక్కన పోయి ఆంధ్రప్రదేశ్లో వచ్చినాయి కదా కోకో, కాకా, కీకో, కాకి అనే ఒక బ్రాండ్లు వచ్చినాయి కదా రకరకాలుగా. అట్లనే తెలంగాణలో కూడా వాళ్ళకి సంబంధించి ఫ్రీగా కూడా ఫ్రీగా కూడా, అంటే కమిషన్ తీసుకొని సప్లై చేయడానికి నాసీ రకంతో సప్లై చేసి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఉన్నప్పుడు తాగుబోతుల రాష్ట్రాన్ని తెచ్చిండ్రు అని చాలామంది మాట్లాడేది కదా. ఈరోజు తాగుబోతులు కాదు, పండి బొర్రే స్థాయికి పోయింది. ఆల్కహాల్ అలవాటు లేనివానికి కూడా అలవాటు చేసే పరిస్థితి మారిపోయింది. దాదాపుగా మద్యంతోనే ప్రభుత్వం నడ ఎట్లా నడవాలి అనేది కూడా స్కెచ్ అయిపోయింది. ఐదు వేల కోట్ల కమిషన్ అండి, ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. మీరు గతంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఏంటి? ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. అంటే ఒక ఏడాదికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నలభై వేల కోట్ల రూపాయలను ఎనకేసుకుంటున్నాడా, లక్ష కోట్లు ఎనకేసుకుంటున్నాడా ఆలోచించాలి. ఇప్పటికే రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పోయినాయి, ఏడు వేల కోట్లు స్వాహా, ఏడు వందల ముప్పై కోట్లు స్వాహా, దాని తర్వాత నిన్న వెయ్యి కోట్లు స్వాహా, ఇప్పుడు కమిషన్ పేరుతోని మరో ఐదు వేల కోట్ల కమిషన్. ఇది ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదన్నా, తెలంగాణలో ఐదు వేల కోట్ల కమిషన్తో నడుస్తున్న కొత్త బ్రాండ్లన్నీ కూడా ఇంట్రడ్యూస్ కాబోతున్నాయి. మీకు త్వరలో పరిచయం అయితే పాత బ్రాండ్లు నేను చెప్పిన పేర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, ఏది బీర్ కానీ, బ్రాందీ కానీ, విస్కీ కానీ, రమ్ కానీ, వడకా కానీ, వైన్ కానీ, ఇవన్నీ తెలంగాణలో శాశ్వతంగా కనుమరుగైపోతాయి. ఎవడైతే ఇప్పుడు మీరు కూడా పోవచ్చు, నేను ఏది మద్యానికి పెట్టుకుంటా, నేను కమిషన్ వంద రూపాయల యాభై రూపాయలు ఇస్తా, నాకు పర్మిషన్ అంటే ఇస్తారు. దానికి బాబా అని పెట్టుకో, బేబీ అని పెట్టుకో, ఏమైనా పెట్టుకో పేరు, వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. నేను చెప్తున్నా కదా, ఈ లిక్కర్ కొత్త బ్రాండ్ల ప్రమోషన్ కోసం ఐదు వేల కోట్ల కమిషన్ తీసుకుంటున్నదట. రాష్ట్ర ప్రభుత్వమే దగ్గరుండి ఐదు వేల కోట్ల కమిషన్ తీసుకొని ప్రమోట్ చేస్తుంది. ఇక అఫీషియల్గా కూడా రిలీజ్ చేయబోతున్నారట. ఇక గిట్ల తయారైనాక ఇక నా తెలంగాణ ఏమైపోతుంది? పురిటి నొప్పుల తెలంగాణ. నేను అప్పుడే వచ్చిన, అప్పుడే పురిటి నొప్పులు ఉన్నాయి మాది, ఇప్పుడే మేము మొన్ననే ప్రభుత్వం వచ్చినాం, మాది పురిటి నొప్పులు, చిన్న పసిగుడ్డు మాకు ఇప్పుడే ఎందుకు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా అన్నారు కదా. ఆ పుట్టిన పసిబిడ్డ, అదే తెలంగాణలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ పార్టీని పసిబిడ్డతో చాలామంది పుట్టిన అప్పుడే పుట్టిన పాప బాబు లెక్క పోల్చిల్లు కదా. మరి ఆ పాప బాబుకు ఏమి ఇవ్వాలి? తల్లి పాలు ఇవ్వాలి. కానీ బీర్ బాటిల్ ఏది మద్యం పోసి పెంచుతారట. ఇక ఆలోచించుకోరు, ఇది కరెక్టు. మద్యం పోసి పసిపాపను పసిబిడ్డను పెంచుతారట. తెలంగాణలో తాగుబోతుల రాష్ట్రంగా చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారేమో తెలంగాణ ఆగమైపోతున్నది.